విశ్వవసునామ సంవత్సర ఉగాది రాశి ఫలితాల్లో తదుపరి సింహరాశి వారికి రాశి ఫలితాలను తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం కూడా 11గా ఉంది. రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంది. సింహరాశి వారికి ఉగాది నుండి 14 మే 2025 వరకు కూడా గురువు శుభస్థానంలో ఉండడం ద్వారా చక్కటి ఫలితాలు పొందుతూ ఉంటారు. గురువు 10వ స్థానంలో ఉండడం చేత ఉద్యోగంలో కొన్ని కఠినమైనటువంటి సమస్యలను పరిష్కరించేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఆ కఠినమైనటువంటి ఆ పనులను దాటేటువంటి సమయంలో మీరు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మళ్ళీ తర్వాత మే తర్వాత నుంచి కూడా గురువు 11వ స్థానంలో ఉండడం చేత అన్ని పనుల్లో కూడా మీరు విజయాన్ని సాధిస్తూ ఉంటారు. కుటుంబంలో కూడా శుభ పరంపర మొదలవుతూ ఉంటుంది. ఆకస్మిక ధనాదాయం పెరుగుతుంది, ధనలాభం కలుగుతూ ఉంటుంది, పేరు ప్రఖ్యాతలు గడిస్తూ ఉంటారు, గౌరవ మర్యాదలు పొందుతూ ఉంటారు. అనేకమైనటువంటి శుభ ఫలితాలను మీరు ఈ సమయంలో పొందుతారు. తదనంతరము అక్టోబర్ 19 నుండి కూడా గురువు 12వ స్థానంలో సంచరించేటువంటి సమయంలో మీకు అనేకమైనటువంటి వ్యయ ప్రయాసాలు జరుగుతూ ఉంటాయి. శుభకార్యాలకు గాను ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కువగా ప్రయాణాలు చేయడం, తద్వారా శారీరకంగా మానసికంగా అనారోగ్యానికి గురి కాకుండా జాగ్రత్త వహించడము చెప్పదగినటువంటి సూచన. సింహరాశి వారు బంధుమిత్రులతో కానీ మిత్రులతో కానీ వైరం అవ్వకుండా, తగాదాలు అవ్వకుండా జాగ్రత్త పడవలసింది. ఎక్కడైనా కూడా మీరు సహనం వహించవలసింది చెప్పదగినటువంటి సూచన. తద్వారా మీకు గొప్పనైనటువంటి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. అనుకోకుండా కలహాలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. ధన నష్టాన్ని నివారించడానికి రుణ ప్రయత్నాలు చేసేటువంటి అవకాశం ఉంది. కుటుంబ విషయాల్లో మార్పులు ఉంటాయి. అదేవిధంగా మీరు రుణ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. రాహు 8వ స్థానంలో అశుభుడైనందున ఆకస్మిక ఆందోళనలు కలుగుతూ ఉంటాయి. ఆకస్మిక భయం నుండి బయటపడుతూ ఉంటారు. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగ వ్యాపారాల్లో ధన నష్టం కాకుండా చూసుకుంటూ ఉండాలి. అనేకమైనటువంటి ఆందోళనలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం ఉంది. రాహుకు సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ చేసుకోవడం, రాహు పరిహారాలు చేసుకుంటూ ఉండడం ద్వారా మీకు చక్కటి ఫలితాలు వస్తూ ఉంటాయి.